స్వచ్ఛమైన పసుపు మన ఇంట్లో చేసుకున్న పసుపు కొద్దిగా వేసుకున్న కూరల్లో వేసుకుంటే చాలా రంగు రుచి వస్తుంది. పసుపు కొమ్ములతో పసుపును ఎలా తయారు చేశానో ఇప్పుడు చూద్దాం. పసుపు కొమ్ములను నీళ్ళలో శుభ్రంగా కడిగి పసుపు కొమ్ములు మునిగే వరకు మంచినీళ్ళు పోసి రాత్రి అంతా నానబెట్టి ఉదయం పూట నీళ్లు మార్చి వేరే నీళ్లు పోసి కడిగి ఇలా రోట్లో దంచుకుంటున్నాను. ఇలా మన ఇంట్లో చేసుకున్న పసుపు అయితే రంగు మంచి రుచి వస్తుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. రోట్లో దంచుకున్న పసుపును ఇలా ఎండలో 2 రోజులు ఆరబెట్టుకున్నాను. తరువాత మిక్సీ పట్టి జల్లించుకున్నాను. మన ఇంట్లో తయారు చేసుకున్న స్వచ్ఛమైన పసుపు రెడీ అయ్యింది. ఈ వీడియో నచ్చినట్లయితే Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గా.